నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. Partition suit అంటే ఏమిటి? పార్టీషన్ సూటు ఎప్పుడు వేసుకోవాలి? పార్టీషన్ సూటు ఎవరిపైన వేసుకోవాలి? ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు పార్టీషన్ సూట్ అనేది కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఏర్పడ్డప్పుడు, ఆస్తి పంపకాల్లో వివాదాలు ఏర్పడ్డప్పుడు మాత్రమే ఈ యొక్క పార్టీషన్ సూటు మనం వేసుకుంటాం అన్నమాట. ఈ యొక్క పార్టీషన్ సూట్ అనేది తండ్రి ఆస్తి సంపాదించి ఆ యొక్క ఒక పెద్ద కొడుకు పైన మాత్రమే రిజిస్ట్రేషన్ చేశాడు. తర్వాత తండ్రి చనిపోయాడు. అప్పుడు ఆ యొక్క పార్టీషన్ తండ్రి పెద్ద కొడుకు ఈ ఆస్తి అంతా నేనే సంపాదించాను, నేను ఎవరికి ఇయ్యను అంటాడు. అలాంటి సందర్భాల్లో ఈ యొక్క చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో తమ్ముళ్ళు కానీ, అక్కలు కానీ, చెల్లెలు కానీ ఆ యొక్క పెద్ద కొడుకు పేరిట ఉన్న ఆస్తిని మన అందరి పేరిట కావాలి అని చెప్పి మీరు వేసే సూట్ని పార్టీషన్ సూట్ అంటారు. ఈ పార్టీషన్ సూట్ అనేది మనం వేసుకునేటప్పుడు మన యొక్క దగ్గర ఉన్నటువంటి కోర్టులు అంటే మనకు జూనియర్ సివిల్ జడ్జి కానీ, సీనియర్ సివిల్ జడ్జి కానీ, డిస్ట్రిక్ట్ కోర్టులో కానీ మనం వేసుకుంటాం. ఆస్తి యొక్క విలువను బట్టి మనకు కోర్టు అనేది డిసైడ్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు పార్టీషన్ సూట్ అనేది ఓన్లీ అన్నదమ్ముల మధ్యనే కాకుండా ఒకవేళ మనకు తెలియకుండానే, మీకు తెలియకుండానే మీ యొక్క ఆస్తి హక్కు మీకు రావాల్సిన హక్కు ఉండగానే మీ యొక్క తండ్రి గారు మీ ఆస్తిని అమ్మేశారు, మీ సంతకాలు తీసుకుండా అమ్మేశారు. అప్పుడు మీరు మేజర్ అయిన తర్వాత కూడా మీరు పార్టీషన్ సూట్ వేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఒక ప్రాపర్టీని మనం పార్టీషన్ సూట్ వేసుకునేటప్పుడు ఆ పార్టీషన్ సూట్ వేసేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి యొక్క పత్రాలన్నీ కూడా మన దగ్గర ఉండాలి. ఆ ఆస్తి యొక్క పత్రాలు అనగా మనం ఎగ్జాంపుల్ వ్యవసాయ భూమి అయినట్లయితే పట్టా పాస్బుక్, పహనీలు, వీటన్నీ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆ యొక్క ఆస్తికి తీసుకోవడానికి అర్హులుగా భావిస్తారు. ఈ పార్టీషన్ సూట్ అనేది ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్య లేదా ఒకవేళ కుటుంబ సభ్యులకు తెలియకుండా ఎవరైనా కుటుంబ సభ్యుడు ఆస్తిని అమ్మేసినప్పుడు మాత్రమే ఈ యొక్క పార్టీషన్ సూటు వేసుకుంటాం. ఈ పార్టీషన్ సూటు వేసుకునేటప్పుడు తప్పకుండా మీరు ఆ యొక్క లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కూడా కొన్ని సందర్భాల్లో తీసుకోవాల్సి వస్తుంది. లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అంటే ఏంటిదంటే ఆ కుటుంబ సభ్యుడు నాకు ఆస్తిలో హక్కు ఉంది అని మీరు నిరూపించుకున్నట్లయితేనే ఈ యొక్క లీగల్ హెయిర్ సర్టిఫికేట్ వస్తుందన్నమాట. సో కాబట్టి మీకు ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నప్పుడు మీరు ఈ యొక్క పార్టీషన్ సూట్ను వేసుకొని మీ యొక్క ఆస్తిని మీరు రాబట్టుకునే అవకాశం 100% ఉంటుంది. మీకు లీగల్ సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా contact number 9848120631. Thank you.